నేను వచ్చిన రెండవ నాడు చేతికి సిమెంటు కట్టుతో రోహిణి, మా బావమరిది మాత్రం వచ్చారు. పెళ్లి ఏమైందో, మురళి ఎక్కడికి వెళ్ళాడో, చుట్టాలంతా ఎలా వెళ్ళిపోయారో, అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలని ఆతృతగా ఉన్నా మౌనంగా ఉండిపోయాను. మా ఆవిడ ముఖం అవమాన భారంతో వాడిపోయింది. అంతేకాదు, మెడలో నానుతాడు, చేతులకున్న రెండు జతల బంగారు గాజులు కనిపించలేదు. ఫ్లాస్క్లో కాఫీ రెండు కప్పుల్లోకి సర్ది ఇద్దరికి ఇచ్చాను. మా ఆవిడ తీసుకువెళ్లిన రెండు ట్రంకు పెట్టెలు, హోల్డాళ్లు, సంచులు, మరచెంబు క్యారేజీ, హైదరాబాదు బుట్ట అన్నీ రిక్షావాడే గదిలో పెట్టి డబ్బులు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఉండబట్టలేక ఏం జరిగిందయ్యా అడిగాను మా బావమరిదిని. నా శ్రాద్ధం, ఈసారి మీ ఇంటి విషయాల్లో మీరు చేసే కథా కార్యాల్లో పెద్దరికం వహిస్తే చెప్పుచ్చుకుని కొట్టండి. ఎవడింటి పెళ్ళనుకున్నారు? చుట్టాలని బంధువుల్ని విడిదిలో వదిలేసి పరిగెట్టుకొచ్చేస్తారా? మీకు గడ్డి పెట్టే పెద్ద మనిషి ఎవడూ లేకపోయాడు. ఆడకూతురు అదేం చేయగలదనుకున్నారు? గుంట వెధవ వాడికేం తెలుసు అనుకున్నారు అని రెచ్చిపోయాడతను. ఏం జరిగిందో రోహిణి చెబుతుందిలే తాపీగా అని ఊరుకున్నాను. అతనేం అరిచినా కిమ్మనలేదు. పావు గంట అరిచి అతను కూడా తెచ్చుకున్న చేతి సంచి పట్టుకుని అతను వెళ్ళిపోయాడు. ఈ పూట ఉండి వెళ్ళరా తమ్ముడు, మనమేం చేయగలం చెప్పు. ఇలా అవమానాల పాలు కావలసిందని మన నుదుటను రాసిపెట్టాడు దేవుడు. ఎంత అబాసు పాలైపోయాం. మూరచముండ మన మెడకి చుట్టుకోలేదు, అదే సంతోషం. డబ్బు పోతే పోయింది. వెధవలు ఒక్కసారే నాలుగు వేల రూపాయలు అబద్ధమాడారు. తమ్ముడు, నీ డబ్బు త్వరలోనే పంపించేస్తానులే, మరదలకి ఆ వస్తువు చేయించి పెడదుగాని అతని వెనకే నడుస్తూ చెబుతోంది మావిడ. కొంతవరకు అర్థమైపోయింది నాకు. వీళ్ళు మమ్మల్ని మోసం చేశారు. మీ పిల్లకు మూర్ఛ జబ్బుంది, మేం చేసుకోమన్నారు. వాళ్ళు కట్నం అబద్ధమాడి డబ్బు కక్కమనుంటారు. పోలీస్ కేసు గట్రా అయ్యే ఉంటుంది. నగా నట్రా అమ్మి డబ్బు వాళ్ళకిచ్చేసి వీళ్ళిద్దరూ బయటపడి ఉంటారు. మురళిగాడిని ఎక్కడ దాచారో మరి. సర్లే ఉండు అంటూ అతను వెళ్ళిపోయాడు. ఇంట్లోకొచ్చి గదిలో ఓ మూల కూలబడి ఏడవడం మొదలుపెట్టింది రోహిణి. మీరెప్పుడు ఇంతే, పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కలా నన్ను కాల్చుకుని తింటున్నారు. మిమ్మల్ని కట్టుకుని ఏం సుఖపడిపోయాను కనుక అలా మా కర్మానికి మమ్మల్ని వదిలొచ్చేస్తారా? ఎంత తెగువైన మనిషి అయితే మాత్రం. అలివేలత్తమ్మ దేవుళ్ళ ఆదుకుంది. పిల్లవాణ్ణి తీసుకుని రైలు స్టేషన్కి వెళ్ళిపోయింది. వాడి చేతిలో రెండు వందలు పెట్టాడు తమ్ముడు. తర్వాత వచ్చిన వాళ్ళంతా పెట్టేబేడ సర్దుకుని వెళ్ళిపోతుంటే ఆ గురుమూర్తి వెధవ పెళ్లివారింట్లో ఊదేశాళ్లా ఉంది. పద్మవ్యూహంలా ఆ విడిదింట్లో వాళ్ళు కదలకుండా చుట్టేశారు. వెధవలు, వీళ్ళమ్మ కడుపు మాడ, పెళ్లి కూతురు మేనమామట, మమ్మల్ని మోసం చేశారు. ఆ అమ్మాయిని చేసుకోమ్మా వాడికి అని అన్నాడో లేదో మొదనష్టపు వెధవ తమ్ముణ్ణి చావు బాధేశాడు. ఆలెంప ఈలెంప వాయించేస్తుంటే బిడ్డ దిమ్మెరిపోయాడు తప్ప తిరిగి ఒకటి తనలేకపోయాడు. ఏం తంతాడులేండి వాళ్ళు ఐదుగురు, వీడు ఒంటివాడు. ముసలాయన ఏదో అనబోతే అతని మెడ వంచి వీపు మీద గుద్దాడు వెధవ. ముసలాయన రైలెక్కేదాకా కోలుకోలేదు.
దగ్గుతేరొచ్చేసింది అని ముక్కు చీది కాసేపు ఏడ్చి, ఇంతకీ ఎవరిననుకుని ఏం లాభం, మొగుడనే వెధవ అసలు పట్టించుకోకుండా ఉడాయిస్తే అంది కసిగా. మాటలు తిన్నగరాని ఊరుకుంటున్నానని కాబోలు పెచ్చు రేగిపోతున్నావు. అసలు ఆ సంబంధం విషయం నాకు చెప్పావా ఏడ్చావా? తమ్ముడు నువ్వు వెళ్ళి పెత్తనం చలాయించారు, మంచి పనైంది. మురళిగాడే వెర్రి వెధవ, అమ్మ ఏదో నిర్వాకం చేస్తుందనుకున్నాడు, వాణ్ణి కొట్టారా అడిగాను. పెరటిదోవన అలివేలత్తమ్మ తీసుకుని పోయింది వాణ్ణి, లేకపోతే లెంపలు వాయించి దాని మెళ్ళో పుస్తే కట్టించేదురు అంది రోహిణి. అయితే ఏ వాళ్ళు రేపో వాడు వస్తాడు, తానే చెబుతుంది జరిగిందంతా, నేనెందుకు అడగాలి అనుకుంటూ బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టాను. తర్వాత పెద్ద మనుషులు జోక్యం పెట్టుకున్నారు. విషయమంతా విని తమ్ముడికి నాకు నచ్చజెప్పాలని చూశారు. ఆడపిల్ల జీవితం ఆలోచించండి, ఈ పెళ్లిలా ఆగిపోయాక అసలు ఆ పిల్లకిక జీవితంలో పెళ్లి కాదు, మందులిప్పిస్తే జబ్బు అదే కుదిరిపోతుంది అంటూ తమ్ముడు ససేమీరా ఒప్పుకోలేదు. అప్పుడు అడిగారు పెళ్ళికొడుకు ఏడని. తెలిసే మురళి మురళి అని పిలిచి కాసేపు వెతికి వాడు వెళ్ళిపోయేలా ఉంది అన్నాడు. మాకివ్వాల్సిన కట్నం ఇచ్చి మరీ వెళ్ళండి అన్నారు పెద్ద మనుషులు. అదే అన్నారండి, మనకిచ్చిన కట్నం కాక మరో నాలుగు వేలు ఎక్కువ ఇవ్వమన్నారు. ఎంత వాదించి ఏం లాభం, డబ్బు ఇవ్వకపోతే కట్నం తీసుకున్నందుకు కేసు పెడతామని, పోలీసుల్ని పిలుస్తామని బెదిరించారు. అయితే ఆ పిల్లకు కొన్న పట్టుచీరలవి డబ్బు కింద జమ కట్టుకోండి అంటే వినరే. రామరామ, ఊరు కాని ఊరు, మా పక్షం మాట్లాడే మనుషులు కనిపించరు. చుట్టాలంతా ఎవరి మూటాముల్లే పట్టుకుని వాళ్ళు దాటేశారు. రమణమ్మ దొడ్డమ్మ ఏదో అనబోతే ఆవిడ్ని పెళ్లికూతురు తల్లి బొగలు పొడిచిందట అని ఆగి చీరచెంగుతో ముఖం కళ్ళు తుడుచుకుంది రోహిణి. నీకేమన్నా పడ్డాయా అని అడగాలనుకుని అసలే దుఃఖపడిపోతుంది, ఎందుకులే అని ఊరుకున్నాను. దీని గయ్యాలతనం మండ, నా పిల్ల బతుకు బండలు చేస్తావటే, పాతిక వేల రూపాయల సరుకులు నీ తాత సొమ్మనుకున్నావటే అని నా జుట్టు పట్టి గుంజాయిస్తుంటే తమ్ముడు పోలీసు రిపోర్ట్ ఇమ్మంటారా తగ్గుతారా అని ఆవిడ్ని తోసేశాడు. పోలీసు రిపోర్ట్ ఇవ్వమన్నాను. వద్దు, ఈ గొడవ ఇంతటితో సరిపెట్టేద్దాం అన్నాడు. నానుతాడు, గాజులు, మరదల మెళ్ళోది, పెళ్లి కూతురికి కొన్నాం మంగళసూత్రం తాడు అన్నీ అమ్మి సొమ్ము చేసి వెధవలకిచ్చాం. ఎక్కడ తాను డబ్బు? ఏడెనిమిది వేలు ఖర్చయిపోయింది. మిగతా డబ్బు బ్యాంకులో వేద్దామని మతిలేక పెట్టడుగును మరిచిపోయాను. అది ఓ మంచిగా అయింది. అంతా మొత్తం చేసి వాళ్ళ ముఖాన కొట్టి ఈ పెళ్లి రద్దు చేసుకున్నట్లు ఉభయంలో సంతకాలు చేసి ఆ కాగితాలు పట్టుకుని వచ్చాం. తమ్ముడు ఎలా అయినా తెలివైనవాడు, మీరు ఉన్నారెందుకు మనుషుల్ని కాల్చుకు తినడానికే అంది. తమ్ముడు తెలివి నీ తెలివి తెలిసిందిగా, పెళ్లి చేసావు కొడుక్కి అని వెక్కిరించినట్లని ఈసారి చచ్చినట్టు సంఘం సంబంధం చేయి వాడికి. తెలిసిన వాళ్ళు మర్యాదస్తులును, మనకు కావాల్సింది డబ్బా పిల్ల అన్నాను. చాలండి అనేసింది రోహిణి. రెండు రోజుల తర్వాత వచ్చాడు మురళి. ఐదారు వేల రూపాయలు ఉత్తినే నష్టపోయినందుకు రోహిణిని ప్రతిరోజు ఏదో ఒక వేళప్పుడు సాధిస్తూనే ఉన్నాను.
సంవత్సరం గడిచింది. మా మురళికి పిల్లనిస్తామని ఏ సంబంధమూ రాలేదు. కేశవరావు రెండు మూడు సార్లు నాకు బజార్లో కనపడినా ముఖం చాటు చేసుకుని ముందుకు నడిచిపోయాడే తప్ప పలకరించలేదు. పెళ్లికనొచ్చిన బంధువులు తప్పిపోయిన మా మురళిగాడి పెళ్లి కథలు కథలుగా ప్రచారం చేసేశారు. ఓనాటి మధ్యాహ్నం ఎండవేళప్పుడు, ఆ రోజు సెలవు రోజు, నేను, రోహిణి, మురళి ఓ గదిలోనే సీలింగ్ ఫ్యాన్ కింద నేను మంచం మీద, మురళి వాళ్ళమ్మ చాప మీద పడుకుని అటు ఇటు ఎండకి ఒకకి విసుక్కుంటూ దొల్లుతున్నాం. ఏమండి పిలిచింది రోహిణి. ఏంటన్నట్లు ఆమె ముఖంలోకి చూశాను. పోనీ సంఘం సంబంధం మన మురళికి కనుక్కుంటే అంది రోహిణి. నాకు ఏ పెళ్లి వద్దు, పెటాకులు వద్దు, నన్ను ఇలా బ్రతకనివ్వండి. చిచ్చి సిగ్గులేదు. నా ఫ్రెండ్స్ అంతా ఎంత హాస్యాలు చేస్తున్నారో. ఆ రోజు సాయంత్రానికి వాళ్ళంతా రాజమండ్రి వెళ్ళారట, నవ్వుకుంటూ తిరిగొచ్చారట. మళ్ళీ ఎప్పుడు నీ పెళ్ళి అని అడుగుతుంటారు. నాకు ఏ పెళ్లి వద్దు. ముఖమంతా కందగడ్లా చేసుకుని రోషం, ఉడుకుమోత్తనం, దుఃఖం మేళవించిన స్వరంతో అన్నాడు వాడు. నాకు జాలేసింది. ఏంట్రా పీటల మీద పెళ్ళిళ్ళు ఎన్ని తప్పిపోవడం లేదు, అందులో ఇదొకటి బాగుంది, అలా ఇదైపోతావేమిటి అన్నాను వాణ్ణి ఏదోలా ఓదార్చాలి కదా అని. ఆ మూరచ పిల్లనే కట్టుకుంటే ఈ అపవాదులు లేకుండా పోన్నానా, చుట్టాలు స్నేహితులు అందరికీ నేనంటే చిన్నచూపే అన్నాడు మురళి. నీ మొహం చిన్నచూపేంటి వెదవల్ది, ఏ చూపైతే మనకేం, మురచదాన్ని కట్టుకుని జీవితకాలమంతా నరకం అనుభవిస్తావా? నేను చేస్తానుండు నీకు పెళ్ళి, చక్కటి సంబంధం, రమ్మలాంటి పిల్ల. ఈసారి ఎవరినీ పిలవద్దు, గృహప్రవేశం నాడు పార్టీ ఇచ్చేద్దాం అన్నాను. వాడు వాడి అమ్మ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయారు. మీ తమ్ముణ్ణి ముందస్తుగా పిలవమన్నావేంటి కట్నాలు కానుకలు జాగ్రత్త పెట్టడానికి అన్నాను రోహిణితో కవ్వింపుగా. చాలండి, వాడేం రాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మీ గడపవాడు తొక్కాడేంటి? ఎవరినీ పిలవకుండా పెళ్లి చేసేస్తామంటున్నారు కదా, చేసేయండి అంది రోహిణి. సంఘం సంబంధం మాత్రం తేలిగ్గా ఉందేమిటి? వాళ్ళు అగ్రహారికులు, వాళ్లేమంటారో. కేశవరావు రెండు మూడు సార్లు బజార్లో కనిపించి ముఖం చాటు చేసుకున్నాడు. మనం చూసిన అమ్మాయికి పెళ్ళైపోయిందని ఆ మధ్య ఎవరో అనగా విన్నాను. ఎవరన్నారో గుర్తులేదు, సంఘం మనిషే. కేశవరావు గారు అమ్మాయికి పెళ్లి అనడం విన్నాను అన్నాను. పోనీ తర్వాతది అంది మావిడ. ఆ పిల్లే కదూ, బాగుంది అన్నాను గుర్తు తెచ్చుకుంటూ. రాజ్యలక్ష్మి కూతుర్లలో అచ్చం రాజ్యలక్ష్మి పోలికలో ఓ అమ్మాయిని చూశాను. నాతో పడవలో ప్రయాణం చేసే రాజ్యలక్ష్మి, గుజ్జనగుళ్ళాడే రాజ్యలక్ష్మి, ఏటి ఒడ్డున ఇసుకతో పిచ్చుక గూళ్ళు కట్టి రాజ్యలక్ష్మి, శివరాత్రి జాతరలో బెల్లపు జీడి కొనుక్కొని తిని నన్ను వెకిరించే రాజ్యలక్ష్మి, నా మనసంతా తానే అయి నిండి మరొకరి సొత్తైపోయిన రాజ్యలక్ష్మిని ఆ అమ్మాయిలో చూశాను. ఏదో పిల్లవాడి పెళ్లి ఇలా రసాభాస అవడం నాకు తల కొట్టేసినట్టుంది. అసలు వాడి పెళ్లి చూస్తానా, నట్టింట కోడలు తిరుగుతుందా అనిపిస్తోంది అంది రోహిణి కళ్ళు ఒత్తుకుంటూ.
వాళ్ళకే వాళ్ళు మళ్ళీ పిల్లనిస్తామని రారు. ఎవరినన్నా మధ్యవర్తిని పురమాయించాలి సంబంధం కుదర్చమని అని ఆలోచనలో పడ్డాను. ఆవిడ మీకు తెలుసన్నారు కదూ, చిన్నప్పటి పరిచయం ఉందన్నారు. ఆ ఊరు మనుషులు తెలిసిన వారే, మీరే వెళ్ళి కనుక్కుంటే పోతుంది అంది రోహిణి. నేను మాట్లాడిన సంబంధం అసలు మీ తల్లి కొడుకులకి నచ్చుతుందా అని అన్నాను. ఏదో బుద్ధి గడ్డి తిని మోసపోయాం బాబు, మీరస్తమాను దెప్పనక్కర్లేదు, తండ్రిగా వాడి పెళ్లి చేయడం మీ బాధ్యత అంది రోహిణి. మావాడు అక్కడి నుంచి లేచి పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. మరో రెండు నెలలు గడిచాయి. ఏదో వేళలో మా రోహిణి మురళికి సంబంధం అని చెబుతూనే ఉంది. రాజ్యలక్ష్మి కూతుర్ని మురళికి చేసి కోడలిగా తెచ్చుకుని రాజ్యలక్ష్మితో బంధుత్వం కలుపుకోవాలని సంగం వెళ్ళి నాలుగు రోజులుండి చిన్ననాడు తిరిగిన స్థలాలు, మామిడి తోట, ఏరు, పడవ ప్రయాణం, కట్వాడ స్కూలు, సంగమేశ్వరాలయం ఎన్నో చూడాలని, రాజ్యలక్ష్మితో ఎన్నో కబుర్లు చెప్పాలని ఉంది నాకు. సంగం వెళ్ళి కేశవరావు గారితో సంబంధం విషయం మాట్లాడాలనే నిర్ణయానికి వచ్చాను. సంగం వెళ్ళి కేశవరావు గారి అమ్మాయిని అడగనా? తీరా అడిగొచ్చాక మీ తల్లి కొడుకులు నన్ను ఫోన్లు చేస్తారా? అడిగాను ఓ రోజు అన్నం తింటూ తీరిగ్గా నా ఎదర కూర్చుని కబుర్లు చెప్తున్న రోహిణిని. బాగుంది, ఎందుకు ఫోన్లు చేస్తాం, కాస్త సంసారులు కాని పిల్లలు బాగానే ఉంటారు అంది రోహిణి. సంసారీ సంబంధంతో మనం సర్దుకోగలమా అని నవ్వాను వ్యంగ్యంగా. ఆ నాకే పెద్ద డబ్బాసున్నట్లు మూతి తిప్పింది రోహిణి. రాత్రి వాళ్ళమ్మ లేనప్పుడు మురళిని అడిగాను, ఎరా సంగం వెళ్ళి కేశవరావు గారు అమ్మాయిని అడగనా అని. వాళ్ళ అమ్మాయిలు బాగానే ఉన్నారు నాన్న, ఊరు అగ్రహారం, వాతావరణం బాగున్నాయి అని ఏదో గొంతుకి అడ్డం పడ్డట్టు ఆగిపోయాడు. మరి ఇంకేమీ వాణ్ణి ప్రశ్నించలేదు. సంగం సంబంధం మురళికి కుదిరి రాజ్యలక్ష్మి కూతురు నా కోళ్ళైతే విధి ఎంత క్రూరమైంది. రాజ్యలక్ష్మి ఓనాడు నేను భార్యగా కోరుకున్న రాజ్యలక్ష్మి చెల్లెలవుతుంది. నా పెదవులపై వైరాగ్యంతో కూడిన నవ్వు కదిలింది. నా చిన్నతనం, చదువుకునే రోజులు, ఎన్నో ఎన్నెన్నో జ్ఞాపకాలు, తీయని గత బాల్య జీవిత జ్ఞాపకాలు. మంచి రోజు చూసి సంగం అగ్రహారానికి బయలుదేరాను. నాకు శివుడంటే ఇష్టం. సంగమేశ్వర ఆలయం, ఏరు, సంగం అగ్రహారం, రాజ్యలక్ష్మి, కేశవరావు గారు వారితో సంబంధం కుదిరిపోవాలని గజిబిజి ఆలోచనలతో రాజ్యలక్ష్మి కూతురు నా కోళ్లైపోవాలని మధ్య మధ్య సంగమేశ్వరుని ప్రార్థిస్తూ సాయంత్రానికి కొట్యాడ చేరాను. ఈసారి నా ప్రార్థన దేవుడు వింటాడని. బస్సు దిగ్గానే కనిపించారు రామయ్య మాస్టారు. నమస్కారం మాస్టారు అన్నాను. అతను వీడెవడ్రా అన్నట్లు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఓసారి చూసి కళ్ళజోడు సవరించుకుని నా ముఖంలోకి పరిశీలనగా చూస్తూ, నువ్వు శ్రీనివాసమూర్తివి కదూ అడిగారు.
ఉపాధ్యాయులకి ఎంతమంది శిష్యులో జీవించి ఉన్నంతకాలం అలా నమస్కారాలు అందుకునేది వారేనేమో. అవునండి అన్నాను నవ్వుతూ. బాగున్నావా? పిల్లలెంతమంది? లాంటి ప్రశ్నలతో వివరాలు జోడించి అడిగి తెలుసుకుని అసలు ప్రశ్న వేశారు. ఏంటిలా వచ్చావని. ఉత్తనే సంఘంలో మా బంధువులు ఉన్నారు కదండి అని వెకిలి నవ్వు నవ్వాను. చుట్టాలెవరు? మీ నాన్నగారి ఉద్యోగరీత్యా కదూ ఆ ఊళ్ళో ఉండేవారు అన్నారు మాస్టారు. నాన్న రెండు మూడు ఉద్యోగాలు మారారు. రాజ్యలక్ష్మి అని నాతో చదివేది కదండి, వాళ్ళు మాకు బంధువులే అన్నాను. సర్లే, రేపు ఉదయం వెళుదువు గాని మా ఇంటికి రా, నేను రిటైర్ అయిన తర్వాత ఈ ఊర్లో స్థిరపడ్డాను అంటూ ముందుకు కదిలారు. నేను అతని ఆహ్వానం కాదనలేదు. రాత్రి రాజ్యలక్ష్మి ఇంట్లో తిష్టవేసే కన్నా ఉదయం వెళ్ళడమే బాగుంటుంది అనుకుని అతని వెంట నడిచాను. మాస్టర్ గారి భార్య పండు తమలపాకులా ఉంది. వయసులో ఆమెను బయటకు రానిచ్చేవారు కాదు మాస్టారు. ఆయనకు అనుమానమట. అతను మాకు లెక్కల మాస్టారు. లెక్కలు ఎక్కం ఏ చిన్న తప్పొచ్చినా నిర్దాక్షిణ్యంగా కొట్టేవారు. నన్ను కొట్టినా సహించేవాణ్ణి కానీ రాజ్యలక్ష్మిని కొడితే మాత్రం భలే కోపం వచ్చేది నాకు. ఓసారి పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు రాజ్యలక్ష్మి తన చేతులు మండేలా ఊదుకుంటూ, సంగమేశ్వర స్వామి, రామయ్య మాస్టారు చచ్చిపోతే నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను అంది. పడవ నడిపేవాడితో సహా పిల్లలందరూ గలగలా నవ్వాం. రాజ్యలక్ష్మి లెక్క తప్పు చేసిందని కొట్టారు మాస్టారు. రాజ్యలక్ష్మి చేతులు నా చేతిలోకి తీసుకుని చూశాను. ఎర్రగా కందున్నాయి. వెధవ ఎలా కొట్టాడో. పళ్ళు బిగబట్టి తిట్టాను కసిగా. మాస్టారుతో చెబుతానుండు. వేలు ఊపి నా వైపు చూసి బెదిరించాడు వెంకట్. ఒరే చెప్పకురా, సాయంత్రం నీకు బొప్పాయి పండిస్తాను అన్నాను. వాడికి బొప్పాయి పండంటే చాలా ఇష్టం. ఆ రాత్రి మాస్టారు గారింట్లో ఆతిథ్యం. రాత్రి ఆరు బయట మాస్టారికి నాకు చెరొక మంచం మీద పక్కలు. ఏమన్నా కబుర్లు చెప్పరా మూర్తి అన్నారు మాస్టారు. నా పెళ్లి సంబంధం పెళ్లి, నా కొడుకు పెళ్లి సంబంధం ముచ్చటా చెబుతుంటే మాస్టారు పగలబడి నవ్వారు. ఆ ఇల్లు తాను ఐదు వేలకి రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బులతో కొనుక్కున్నానని, పెన్షన్ డబ్బులతో కాలక్షేపం చేస్తున్నానని చెప్పారు. సరిపోయింది అనుకున్నాను. బాదం చెట్లు, కొబ్బరి చెట్ల గాలి హాయిగా నిద్రపట్టింది. ఉదయం సుబ్బలక్ష్మమ్మ గారు వాకిలి తుడుస్తుంటే మెలకువ వచ్చింది. నాకు వాల్చిన మంచం, దుప్పటి, దిండు అరుగు మీద పెట్టేసి సుబ్బలక్ష్మమ్మ గారిచ్చిన కంచు చెంబు నీళ్లు, వేపపుల్ల తీసుకుని మొహం కడిగేసుకున్నాను. శ్రీనివాసమూర్తి పిలిచారు మాస్టారు. అరుగు మీద చతికిలబడి కూర్చున్న అతని దగ్గరికెళ్ళాను. రా, ఇలా కూర్చో అన్నారు మాస్టారు అతని పక్కన జాగా చూపిస్తూ. కేశవరావు గారు అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకోరాదు అన్నారు మాస్టారు. మా వాడికి నచ్చాలి కదా, నాకు అభ్యంతరమేముంది అన్నాను నవ్వబోతూ.
కేశవరావు మంచివాడోయ్ అని సుబ్బు కాఫీ అయిందా అడిగారు పెద్ద గొంతుతో. అతను నేను ఎరిగినంతవరకు ఒసే మొద్దు అని పిలవడమే నాకు తెలుసు. ఆ అయిపోయింది అని ఐదారు నిమిషాల తర్వాత రెండు స్టీలు గ్లాసులతో నాకు మాస్టారికి కాఫీ తెచ్చిచ్చింది సుబ్బలక్ష్మమ్మగారు. కాఫీ తీయటి నీళ్లల్లా ఉంది. ఎలాగో తాగేసి బట్టలు మార్చుకుని సంచి చేత్తో పట్టుకుని ప్రయాణమవుతూ, మాస్టారు ఓసారి మీరిద్దరూ ఇంటికి దయచేయండి అని ఆహ్వానించాను. మంచిది బాబు, అలాగే వస్తాం. కేశవరావు కూతుర్ని ఓసారి చూడరాదు అన్నారు మాస్టారు లేచి నిల్చుంటూ. వెళ్ళేదందుకే అనేశాను. సంతోషం, తొందరగా పప్పున్నం పెట్టించేయ్ అన్నారు మాస్టారు. ఎండాకాలం అవడం వలన ఏట్లో నీరు ఎండింది. అక్కడక్కడ చిన్న పాయలుగా మాత్రం నీరుంది. అప్పట్లానే ఆడవాళ్లు చలమలలో నీళ్లు చేదలతో బిందెలకి తోడుకుంటున్నారు. వాళ్లలో రాజ్యలక్ష్మి ఉందేమో అని నా కళ్ళు వెతికాయి. అన్యమనస్కంగానే యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి మెత్తని ఇసుకలో నడుస్తున్నాను. రాజ్యలక్ష్మి కూతురుతో మా మురళికి పెళ్లి సెటిలైపోవాలి అని సంగమేశ్వరుడికి నమస్కరించబోయి, ఆహా వద్దు, ఆ దేవుడికి నమస్కారం చేయకూడదు అని ఆగిపోయాను మనస్సు మారి. నన్ను చూస్తూనే రాజ్యలక్ష్మి తడబడిపోయింది ఎందుకో. మళ్ళీ వెంటనే సర్దుకుని, రారా ఏంటిలా వచ్చావు, ఉరుములేని వర్షంలా, ఊరకురారు మహాత్ములు అన్నట్లు అంది పలకరింపుగా నవ్వుతూ. ఆ నవ్వు నాకెంత ఇష్టం, ఆ నవ్వు నా స్వంతం కావాలని ఎంతగా కోరుకున్నాను. ఊరికే ఓసారి చూసిపోవాలని అన్నాను నడవాల ఉన్న బల్ల మీద కూర్చుంటూ. ఉత్తది ఉండు, కాఫీ తెస్తాను అని లోపలికి వెళ్ళి కంచు గ్లాసుతో పావు లీటర్ కాఫీ తెచ్చింది. ఇదేంటి కుడితిలా ఇంత కాఫీ అని నవ్వుతూ ఆమె చేతిలో గ్లాస్ అందుకున్నాను. తాగు, మేం మీ ఇంటికొచ్చినా ఇలానే ఇవ్వాలి కాఫీ అని నా ఎదర ఓ చెయ్యి విరిగిన కొయ్య కుర్చీ మీద కూర్చుంటూ, మా వారు ఊళ్ళో లేరు అంది రాజ్యలక్ష్మి. తీరా వచ్చాను కానీ మీ పిల్లను నా కొడుక్కిస్తావా అని ఎలా అడగాలో తోచడం లేదు నాకు. కాఫీ తీయగా ఉంది, సగం తాగి మరి తాగలేం సుమా అని గ్లాసు కింద పెట్టేశాను. పట్నం వాళ్ళు కదూ నాజూకు అని మళ్ళీ నవ్వింది రాజ్యలక్ష్మి. తర్వాత మా ఇద్దరి మధ్య రెండు నిమిషాలు నిశ్శబ్దంగా దొర్లాయి. మడి కట్టుకుని వంట చేస్తుందిలా ఉంది. వంటింట్లోకి ఓసారి వెళ్ళొచ్చి మళ్ళీ కూర్చుంది రాజ్యలక్ష్మి. ఆమె పిల్లలు అటు ఇటు వెళుతూనే నన్ను చూసి ఏంటో గుసగుస మాట్లాడుకుంటున్నారు. కోడలు కాపురానికొచ్చిందా? కొడుక్కి పెళ్ళని విన్నానులే అంది రాజ్యలక్ష్మి. అదా, సంబంధం ఫెయిల్ అయింది అని నవ్వాను. నా నవ్వు నాకే వెలితిగా అనిపించింది. పోనీ మా అమ్మాయిల్లో ఏ పిల్ల నచ్చితే దాన్ని మీ అబ్బాయికి చేసుకోమను. పెళ్లికి ఎదిగిన వాళ్ళిద్దరున్నారు. ఈ కొంపన్న తాకట్టు పెట్టి మీ వాడు కోరిన కట్నం ఇస్తాం. మాతో సంబంధం కలుపుకుని మాకు దగ్గరవాడు వైపో. అది నా కోరిక, అభ్యర్థనమూర్తి అంది రాజ్యలక్ష్మి. అలా అంటున్నప్పుడు ఎందుకో ఆమె కనురెప్పలు తడిశాయి, గొంతు వణికింది.
ఏది అసలు మీ అమ్మాయిలందరినీ నేను చూశానా? నవ్వబోయాను. అసలు ఒక్కోసారి ఎందుకు నవ్వుతామో మనకే తెలీదు. ప్రసూనకి పెళ్ళైపోయింది. దాని తర్వాతది బంధువులింటికెళ్ళింది. విమల, ఇలా రామ్మా పిలిచింది రాజ్యలక్ష్మి. తెల్లగా బొద్దుగా ఉంగరాల జుట్టు, పొట్టి జడ, అచ్చం చిన్నప్పటి రాజ్యలక్ష్మిలా కనిపించింది ఆ అమ్మాయి నాకు. మా ఎదరకొచ్చి నుంచుంది. మరేమనుకోకు రాజ్యలక్ష్మి, ఈ అమ్మాయిని మంచి రోజు చూసి విశాఖపట్నం మీ బంధువులింటికి తీసుకురా, మా ఆవిడికి ఆ అబ్బాయికి చూపిద్దాం అన్నాను. సంతోషంగా అంగీకరించింది రాజ్యలక్ష్మి. ఆమె ఆ పూట ఉండమన్నా నేను ఉండలేదు. ప్రయాణమైపోయాను. పది రోజులు తిరిగేసరికి విమలని మా ఆవిడ మురళి చూడ్డం, సంబంధం స్థిరం కావడం జరిగిపోయాయి. పెళ్లి రెండు రోజులుందనగా బంధువులందరికీ శుభలేఖలు రాసి పోస్ట్ చేయమని మా రోహిణి సలహా ఇచ్చింది. నాకు ఆ సలహా నచ్చింది. కట్నం డబ్బులు తక్కువైనా ఉన్నంతలో పెళ్లి బాగానే జరిపించారు కేశవరావు గారు. మా మురళి అదృష్టవంతుడు అనుకున్నాను. ఓసారి నేను వియ్యాల వారింటికి వెళ్ళినప్పుడు పెరటి వాకిట్లో బాదం చెట్టు కింద మంచం మీద వెల్లకిల్లా పడుకుని గత స్మృతులు నెమరు వేసుకుంటున్నాను. ఇన్ని రోజులైంది రాజ్యలక్ష్మితో బంధుత్వం కలిసి, కానీ తనతో ఐదు నిమిషాలు ఏకాంతంగా మాట్లాడదామంటే వీలు చిక్కడం లేదు నాకు. ఆ వాళ్ళ ఎవరూ లేరు ఇంట్లో. కేశవరావు గారింకా పొలం నుంచి రాలేదు. రాజ్యలక్ష్మి వంట చేసుకునేదల్లా నా మంచం దగ్గరకు వచ్చి, మూర్తి ఏంటి ఆలోచిస్తున్నావు అంది నవ్వుతూ. ఆమె బంధుత్వం కలిసిన దగ్గర నుంచి అన్నగారనే పిలుస్తోంది. అసలు ఆ పిలుపు ఆమె పెదవులకు నప్పడం లేదు, నాకు నప్పడం లేదు. ప్రశ్నార్థకంగా ఆమె ముఖంలోకి చూశాను. అటు ఇటు ఎవరన్నా ఉన్నారేమో అని బెరుకు బెరుగ్గా చూసి, మనం పెళ్లి చేసుకున్నాం కదూ అడిగింది. ఇప్పుడు ఇద్దరం వయసు మీరి మనమల్ని ఎత్తుకోబోతుంటే గతంలో జరిగిపోయిన ఆ విషయం ఎందుకు ప్రశ్నిస్తోంది? ఇల్లరికానికి అంగీకరించలేదనా? ఏమో, నేను ఇల్లరికానికి ఒప్పుకోవలసిందేమో. నేను జవాబివ్వకముందే మర్చిపోయి ఉంటావు అంది రాజ్యలక్ష్మి. ఆమె పెదవులపైన నవ్వు, కళ్ళల్లో నీరు. నాకు జాలేసింది. నాలుగు మాటలు నీ చెవిన వేసి నా గుండెమంట చల్లార్చుకుంటాను. ఆ మాట నీ మనసులో దాచుకుంటావు కదూ మూర్తి అంది రాజ్యలక్ష్మి. ఇప్పటికే గత స్మృతులతో నా మనసు కకావికలమైంది. స్థిరచిత్తం, ధైర్యం, సాహసం లేని వాణ్ణి నేను ఒక్కడినైనా ఇంకా ఉంటారా? ఉన్నా ఇలాంటి సమస్య ఎదురవుతుందా? నీ మీదొట్టు, ఎవరికీ చెప్పను. ఏంటది? అడిగాను ఆత్రంగా. ఈ కేశవరావు గాడితో పెళ్లి నాకు అసలు ఇష్టం లేదు. ఇతనొద్దు, మూర్తిని పెళ్లి చేసుకుంటానని ఎంత మొత్తుకున్నా ఎవరూ వినిపించుకోలేదు. నాన్న నా మీద చేయి చేసుకున్నాడు. కేశవరావు నన్ను బలవంతంగా అనుభవించి కన్నాడి సంతానాన్ని. నేనే మగవాణ్ణైతే ఇలా ఆ పెళ్లికి తల ఒగ్గే పనుండదు కదా మూర్తి అని ఏడుపొచ్చేసిన రాజ్యలక్ష్మి వెళ్ళిపోయింది అక్కడి నుంచి.
ఆనాటి మా పెళ్లి రాజ్యలక్ష్మి తీసుకున్నంత సీరియస్గా నేను తీసుకోలేదు. అవి బొమ్మల పెళ్లి, తెలిసి తెలియని వయసు. ఆ వయసులో ఆమెను పెళ్లి చేసుకోవాలనుకోవడమే తరువాయి. ఆ సాయంత్రం సంగమేశ్వరుని ఆలయంలో మంగళసూత్రం రాజ్యలక్ష్మి మేడలో కట్టేసే నిర్ణయానికి వచ్చాను. ఆ వాళ ఆదివారం. రాజ్యలక్ష్మి వాళ్ల వరండాలో ఒకరితే గచ్చపిక్కలాడుకుంటుంది. నన్ను చూస్తూనే, మూర్తి, నాకు లెక్క రావడం లేదు, చెప్పవా అడిగింది. అలాగే చెబుతాను, కానీ అలా పెరట్లోకి జామ చెట్టు దగ్గరకు రా అన్నాను. ఏంటి అంటూ వచ్చింది. అప్పటికి రాజ్యలక్ష్మికి వయసు పన్నెండు, నాకు పదహారు అనుకుంటాను. మా నాన్నగారు ఈ ఊరి నుంచి మకాం ఎత్తేస్తారులా ఉంది రాజ్యలక్ష్మి అన్నాను దిగాలుగా. తాను దిగులుగా నా ముఖంలోకి చూస్తూ, అయితే వెళ్ళిపోతావా మూర్తి అంది. మరి మరి అని ఆగిపోయాను. మౌనంగా తల వంచుకుని నిల్చుండిపోయింది రాజ్యలక్ష్మి. మరి మాకంత పెళ్ళంటే ఏంటో తెలియని వయసు కాదు, అలాగని పెళ్లి చేసుకోవడానికి ఇంట్లోంచి తెగించి పారిపోయే వయసు కాదు. రాజ్యలక్ష్మి, సాయంత్రం సంగమేశ్వరాలయానికి రాగలవా అడిగాను. అలాగే అన్నట్లు తల ఊపింది రాజ్యలక్ష్మి. ఆవాళే కాదు, ఎప్పుడు పిచ్చి రాజ్యలక్ష్మి, నా మాట కాదనలేదు. నేనంటే ఎంత ఇష్టమో రాజ్యలక్ష్మికి. ఇంటికెళ్ళిపోయాను. సోదెమ్మత్త మొహం విసురుకుంటోంది. దండాము కోదండ పతివైన రామ దండకారణ్యాలు తిరిగేవు రామా అని పాడుకుంటూ. ఆమె అలాంటి పాటలెన్నో పాడుకుంటూనే ఇంటి పనులు చేసుకునేది. నెమ్మదిగా కొట్టుగదికెళ్ళి సోదెమ్మత్త ట్రంకు పెట్టి తీశాను. అందులో లక్కబరిని తీసి అందులోని కాగితం పొట్లం నిక్కరు జేబులో పెట్టుకుని బుద్ధిమంతుళ్లా వాకిట్లోకి నడిచి నాన్న ఎప్పుడో ఇంటి మీద పారేసిన జంజం ఎగిరి తీసుకుని సంగమేశ్వర ఆలయం వైపు నడిచాను. పొట్లం విప్పి అందులో తళతళా మెరిసే మంగళసూత్రాలకి జంజం పుట్టుకుని తెంపి గుచ్చి సిద్ధంగా రాజ్యలక్ష్మి రాక కోసం ఎదురు చూస్తున్నాను. సాయంత్రం ఆరు గంటలైంది. నీరెండ ఏటవాలుగా పరుచుకుంటోంది. అటు ఇటు ఏ అలికిడైనా ఉలికిపాటుగా కదిలి రాజ్యలక్ష్మేమో అని చూస్తున్నాను. వెనకపాటుగా రాజ్యలక్ష్మి చప్పుడు కాకుండా నెమ్మదిగా వచ్చి నా కళ్ళు రెండు మూసింది. మెత్తని ఆమె చేతులు పట్టుకుని అమ్మదొంగ వదులు అన్నాను. చేతులు తీసి కిలకిలా నవ్వింది రాజ్యలక్ష్మి. లేచి ఆమె ఎదురుగా నిల్చుని ఆమె మెడలో మంగళసూత్రాలు కట్టేశాను. ఆమె దిమ్మిరిపోయిందో ఏమో నా చెంప చెళ్ళుమంది. ఆ చెంప ఈ చెంప వరుసగా నాలుగు దెబ్బలు. కళ్ళు బైర్లు కమ్మాయి. రాజ్యలక్ష్మి మెడలో మంగళసూత్రాలు తెంపి, కబడ్దార్ నోరు విప్పారంటే అన్నాడు ఎవడో. ఆ గొంతు సత్తిగాడిది. నన్ను కొట్టిన చెయ్యి సత్తిగాడిదే. సత్తిగాడు రౌడీ. వాడు రెండుసార్లు జైలుకెళ్ళొచ్చాడు. సత్తిగాడు దేవాలయం అరుగు మీద నిల్చుని నిబ్బరంగా నవ్వుతున్నాడు. నేను రాజ్యలక్ష్మి అగ్రహారం వైపు పడుతూ లేస్తూ రొప్పుతూ పరుగు తీశాం. అంతలో ఆ కథ ముగిసిపోయింది. కానీ రాజ్యలక్ష్మి మంగళసూత్రాలు పోయినా నేను మొగుణ్ణి అనేసుకుంటుంది మనసులో. నేను అప్పుడప్పుడు అనుకుంటాను. కానీ మా ఇద్దరి మధ్య ఏం జరిగే కనుక నాకో పెళ్ళం తనకో మొగుడు తయారయ్యి పిల్లల్ని కన్నాక.
మా మనసులే మాంగళ్యధారణ చేసుకున్నాయి అంతే. నాలుగు రోజుల తర్వాత ట్రంకు పెట్టెలో చాకలు తెచ్చిన పంచెలు సర్దుకుంటూ ఖాళీ లక్కబరిని చూసి గుండెలు బాదుకుని ఏడ్చిన సోదెమ్మత్త సొద చెప్పాలి. ఏడ్చి ఏడ్చి దాని పనే, ఆ పింజారి ముండ పనే అంది కళ్ళు ఒత్తుకుని. ఎవరే అది? దాని పేరు చెప్పు, పోలీసులకు అప్పగించేస్తాను. తక్కువ బంగారం ఏమిటి, తులం బంగారం అన్నారు నాన్న. అప్పలమ్మ అంది సోదెమ్మత్త దగ్గరలో నిల్చున్న నా కాళ్ల మీద ముక్కు చీది పారేస్తూ. అడిగి చూద్దాం, ఉండండి పాపం, దాన్ని పోలీసులకు అప్పగించడం ఏంటి అంది అమ్మ. సోదెమ్మత్త మర్నాడు గిన్నెలు తోముతున్న అప్పలమ్మను, ఒసేవప్పి, నా పెట్లో మంగళసూత్రాలు తీసావటే అని సూటిగా అడిగేసింది. కూర్చున్నదల్లా లేచి నిల్చుని ఆ మసి చేత్తోనే బొగ్గులు నొక్కుకుంటూ, ఏటేటి ఏటంటున్నారో అంది అప్పలమ్మ. జగడమాడ్డానికి సోదెమ్మత్త ఏం తీసిపోదు. ఏమీ ఎరగనట్టు అడుగుతావేమిటి? మర్యాదగా మంగళసూత్రాలు ఇచ్చే, లేకపోతే స్టేషన్లో పెట్టించేస్తాం అంది పెద్ద గొంతుతోనే సోదెమ్మత్త. ఏటమ్మాయ్ మంగళసూత్రాలు అట్టుకుపోయానంటున్నావు, మాటలు జాగ్రత్తగా రాని. ముండా మంగళసూత్రాలు కట్టుకుంది ముండైపోవాలా అని మంగళసూత్రాలు పట్టుకుపోయిన వాళ్ళని అటు అపలమ్మ ఇటు సోదెమ్మత్త తిట్టిన తిట్టు తిట్టకుండా జగడమాడుకుంటూనే తిట్టుకున్నారు. వినలేక ఊరుకుందరు, ఎందుకలా తిట్టిపోస్తారు అన్నాను. కంగున నా నెత్తి మీద చేతి వేళ్లతో మొట్టి, నీకెందుకురా గుంట వెదవా అని తిట్టింది సోదెమ్మత్త. బుర్రగోక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అప్పలమ్మ మీద రిపోర్ట్ ఇవ్వలేదు నాన్న. సోదెమ్మత్త వేసిన నిందారోపణ అది దాని వాళ్లతో చెప్పేసరికి కర్రలు పట్టుకుని ఓ ముఠా వచ్చారు. ఏంటయ్యా పంతులు, మా అప్పికి దొంగతనం అంటగట్టి స్టేషన్లో పెట్టేస్తానంటావా? పెట్టు, అయిపు లేకుండా పోతావు అంటూ. దాంతో మనకి ప్రాప్తం లేని బంగారం అని సరిపెట్టేసుకున్నారందరూ. ఏదో గుర్తుకొచ్చినట్టు మళ్ళీ రాజ్యలక్ష్మి వంటింట్లోంచి నేనున్న దగ్గరకు వచ్చింది. మూర్తి పిలిచింది నా జబ్బ తట్టి. ఎంత చనువు, ఆ స్పర్శలో ఎంత ఆప్యాయత. లేచి కూర్చుని కాసేపు మాట్లాడరాదు అన్నాను. ఇంకేమున్నాయి మాటలు, బతుకులు బండబారాయి, జీవితం చివరంచుకొచ్చేశాం. కానీ మూర్తి, ఆ వాళ్ళ మంగళసూత్రాలు ఎక్కడి నుంచి తెచ్చావు? బంగారమే, బరువుగా ఉన్నాయి సుమా, కట్టి కట్టగానే తెంపేశాడు దొంగ సచ్చినోడు అడిగింది రాజ్యలక్ష్మి. ఆ సత్తిగాడు ఉన్నాడా రాజ్యలక్ష్మి? ఆమె ప్రశ్నకు జవాబివ్వకుండానే కుతూహలంగా అడిగాను. చాలా కాలం క్రితమే గోదావరి నది వరదల్లో సచ్చాడట. కానీ మంగళసూత్రాలెక్కడివి? రెట్టించింది రాజ్యలక్ష్మి. మా సోదెమ్మత్తవి. మా నాన్నగారు ఎప్పుడో మైల వస్తే ఇంటి మీద పారేసిన జంజం తీసి దానికి ముడేసి తెచ్చి నీ మెళ్ళో కట్టేశాను. నువ్వెప్పటికీ దాచేసుకుని సమయం వచ్చినప్పుడు చూపిస్తావని నా ఊహ అన్నాను. కళ్ళనీళ్ల పర్యంతం కదిలి కదిలి నవ్వుతోంది రాజ్యలక్ష్మి. కేశవరావు గారు వచ్చారు అంతలో. ఏంటే? ఇద్దరినీ కలిజూస్తూ ప్రశ్నించారు. నేను రాజ్యలక్ష్మి, నేను రాజ్యలక్ష్మి అని ఆగిపోయాను. దగ్గుతెర అడ్డొచ్చి, రాజ్యం, అతన్ని నవ్వించకే, మంచినీళ్ళివ్వు అన్నాడు పిచ్చి కేశవరావు.
ఇంతటితో నేను రాజ్యలక్ష్మి అనే నవల కంప్లీట్ అయిందండి. స్టార్టింగ్ నుంచి మిడిల్ వరకు బాగానే ఉంది, కానీ ఎండింగ్లో అయితే నాకు అసలు నచ్చలేదండి నవల. వీళ్ళేమన్నా చిన్నపిల్లల పదహారు సంవత్సరాలంట అతనికి. అప్పుడు మెడలో తాళి కట్టాడు. మళ్ళా ఆ తాళి కట్టిన ఆవిడ పిల్లని కోడలు చేసుకున్నాడు. అప్పుడు వాళ్ళిద్దరికీ రిలేషన్ ఏంటో, అసలు రైటరు ఈ నవల్ని ఎలా రాశారో నాకైతే అర్థం కాలేదు. చాలామందికి పలానా వాళ్ళని చేసుకోవాలి అని ఉంటుంది, కానీ సంబంధం తప్పిపోయి వేరే వాళ్ళని చేసుకోవడం అనేది కామన్ పాయింటే. కానీ చిన్నప్పుడు ఎప్పుడో పెళ్ళైపోయి దాన్ని ఎవరో తెంపేసి తాళిని మళ్ళా వీళ్ళు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని మళ్ళీ వీళ్ళు పిల్లలిద్దరికీ పెళ్లి చేయడం ఇదంతా ఏదో చాలా న్యూసెన్స్గా అనిపించింది. ఇది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. Thank you.